Kostha kitchen వీక్షకులకు స్వాగతం. పాతకాలం నాటి చిట్టి వడియాల కూర చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. ఈ కూర ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్టు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఎలా చేయాలో మీకు తెలుస్తుంది. మీరు ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరెన్నో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చిట్టి వడియాలు ఒక పెద్ద కప్పు తీసుకున్నా ఈ కూర చేయటానికి. ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయి. నేను చూపించేది మా ఇంట్లో తయారు చేసినవి. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత 3 స్పూన్స్ oil వేసుకోవాలి. oil వేడెక్కిన తర్వాత అందులో చిట్టి వడియాలు వేసుకోవాలి. చిట్టి వడియాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే చాలు. అవి వేగిన తర్వాత వాటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 స్పూన్లు oil వేసుకుని, oil వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, 4 పచ్చిమిర్చిని చీరికలుగా చేసుకుని వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా చేసుకుని అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తరువాత మూత తీసి కలపాలి. ఇప్పుడు అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలు సమ్మర్లో పల్లెటూరులో తయారు చేసుకుంటారు. ఇవి ఒక సంవత్సరం వరకు పాడవకుండా ఉంటాయి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు వర్షాకాలంలో ఎక్కువగా వండుకుంటారు. ఇప్పుడు అందులో 2 టమాటాలను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి.
ఒక ములక్కాడని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని కలుపుకోవాలి. మీకు జీడిపప్పు ఇష్టం అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మూత పెట్టి 4 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి కూర అంతా బాగా కలుపుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. అర గ్లాస్ వాటర్ వేసి కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. కూరంతా ఉడికి వీడియోలో చూపించే విధంగా కొంచెం వాటర్ ఉండగా అందులో ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్న చిట్టి వడియాలు వేసి కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి అందులో కొత్తిమీర వేసి కలుపుకోండి.
అంతే అండి, ఎంతో రుచికరమైన చిట్టి వడియాల కూర రెడీ. ఈ చిట్టి వడియాల కూర రైస్లో చాలా బాగుంటుంది, చపాతీతో కూడా తినొచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you for watching.